మరొకసారి సమకూర్చబడిన పరిశుద్ధ జనాంగమైన మీ అందరికీ నా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు తెలియజేస్తున్నా. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం నుండి అందరం కలిసి చదువుకుందాం. ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పెను. పరలోక రాజ్యము ఒకడు తీసుకొని తన పొలములో విత్తిన ఆవగింజను పోలి ఉన్నది. విత్తనములన్నిటిలో చిన్నదే గాని పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మల యందు నివసించునంత. ఇప్పుడు నాటిన ఈ కూర మొక్క ఏ మొక్క? ఆవగింజ. అది కూర మొక్క. అదే మొక్క చెప్పాలి, కూర మొక్క. దాని వయసు ఎంతంటే ఒక సంవత్సరం అనండి. మొక్క అది. హలో, దాని వయసు ఎంత? ఒక సంవత్సరమే ఉండాలి. దేవుని ఉద్దేశం అంతే, ఓ సంవత్సరమే ఉండాలి. ఏం మొక్క? కూర మొక్క. కానీ మొక్క మొక్కలాగా లేదండో, ఏమైంది? చెట్టు అయ్యింది. ఏమైంది చూడండి కింద మాట ముప్పై రెండో వచ్చిన.
అది విత్తనములన్నిటిలో చిన్నదే గాని పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మల యందు నివసించున్నంత చెట్టగును.
చెట్టుగును. ఇప్పుడు ఈ చెట్టు అయిపోయింది. అసలు ఇది దేవుని స్వ దేవుని సృష్టికి విరుద్ధమేగా. ఆవు మొక్క చెట్టు అవటం పద్ధత మాట్లాడరు ఏంటంటే, దూడపిల్ల ఆవు దూడ సింహంలా ప్రవర్తించిన పద్ధత పద్ధతి కాదు, దాని స్వభావానికి అది విరుద్ధం. ఆవు దూడ సింహం పిల్లలాగా ప్రవర్తిస్తుందంటే అర్థం ఏంటి? దాని స్వభావానికి అది విరుద్ధం. మీరు వినండి, ఈ మొక్క మొక్కగా ఉండవలసింది ఏమైంది? మాట్లాడరే, చెట్టు అయ్యింది. పెంతెకొస్తు పండగ దినమున సంఘాన్ని, పరలోక రాజ్యమునకు ప్రతిబింబమైన సంఘాన్ని దేవుడు ఒక మొక్కగా నాటాడు. అంటే అంటే దాని దాని ఉద్దేశం ఏంటంటే, మీరెప్పుడు కూడా నిన్నటి వారము అన్నట్టు బ్రతకండి. ఎలా ఎలా మనం నిన్నటి వారమే. బైబిల్ ఏం చెప్పింది? మనము నిన్నటి వారమే. మనము రేపు ఈ రోజు వారం కాదు, ఈ రోజంతా ఉంటామన్న గ్యారంటీ లేదు. అందుకనే మన పితరుడైన అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు భూమి మీద మహదైశ్వర్యవంతులై ఉండి, సామంతులై ఉండి, కోటీశ్వరులై ఉండి, భూమి భరించలేని ఆస్తి ఐశ్వర్యములు కలిగిన వారై మన పితరుడైన అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు భూమి మీద యాత్రికులను, పరదేశులను, భూమి మీద పరదేశులమును యాత్రికులము అన్నట్టు బ్రతికారు. ఈ భూమి మనకి స్థిరమైంది కాదన్నట్లు బ్రతికాడు. మరి పరలోక రాజ్యమునకు ప్రతిబింబమైన నేను నేను నిన్నటి వాడిని అన్నట్టు బ్రతకాలి. ఎలా బ్రతకాలి? మాట్లాడండి రా. ఈరోజు వాడినే అన్నట్టు బ్రతకాలి. ఈ క్షణానికి సంబంధించిన వ్యక్తినే అన్నట్టు బ్రతకాలి. నేను ప్రజల కొరకు దేవుని జీవాన్ని సప్లై చేయాలనుకుంటే ఈ క్షణం మాత్రమే చేయగలుగుతాను. సంఘము కొరకు, అదిగో దేవుని రాజ్యము కొరకు ఏదైనా నేను చేయగలాలంటే ఇప్పుడే ఈ క్షణమే చేయగలుగుతాను. ఇంకొక క్షణము నాకు లేదు, ఇంకొక క్షణం నాకు మనుగడ లేదు. దేవుని కొరకు ఏదైనా చేయాలంటే ఇప్పుడే చేయాలి, ఈరోజే చేయాలి, ఈ క్షణమే చేయాలి. ఇప్పుడే దేవుని జీవాన్ని లోకానికి నేను దేవుని జీవాన్ని ఇచ్చే ఆహారాన్ని సప్లై చేయాలి. ఇప్పుడు దాటితే ముందు నాకు అవకాశం లేదు అన్నట్టు ఉండాలి. కానీ దాన్ని రూపురేఖలు మార్చేసింది సంఘం. పరలోక రాజ్యం భూమి మీద ఎలా ఉండాలని దేవుడు కోరుకున్నాడు? తాత్కాలికము. భూమి మీద పరదేశులు, యాత్రికులు బ్రతికినట్టు బ్రతకాలని దేవుడు కోరుకున్నాడు.
మొక్కగా నాటిన ఇల్లేమైపోయారు? మొక్కగా ఉండవలసిన వారు, నిన్నటి వారమే అన్నట్టు బ్రతకలసిన వారు, ఈ క్షణం వారమే అన్నట్టు బ్రతకలసిన వారు, దేవుని రాజ్యాన్ని చూపిస్తూ పరలోక రాజ్యం ఇలాగే ఉంటుందన్న బ్రతకవలసిన వారు వీళ్ళు ఏం చేశారు? చెట్టుల్లాగా మారిపోయారు. ఎలా మారారు? ఇది స్వభావానికి విరుద్ధం. ఒకటి గుర్తుంచుకోండి, స్వభావానికి విరుద్ధమైన దాన్ని దేవుడు దేవుణ్ణి యాక్సెప్ట్ చేయడు. ఆయన నియమ నిబంధన కలిగిన దేవుడు. మొక్క మొక్కలాగా ఉంటే ఆయన సంతోషపడేవాడు. మొక్క మొక్కలాగా ఉంటే దానిని బట్టి ఆయన ఆనందించేవాడు. మొక్క మొక్కలాగా ఉండి ప్రజలకు ఇవ్వాల్సిన ఆహారాన్ని ఇచ్చి ప్రజలను దేవునిని సంతోషపరిచి ఉంటే ఆనందించేవాడు. కానీ మొక్క మొక్కలాగా లేదు, అది చెట్టై కూర్చుంది. అంటే అర్థం ఏంటి? చాలా సంవత్సరాలు నేను ఇక్కడే ఉంటా, నాదే ఈ రాజ్యం, నా తర్వాతే ఇంకెవడైనా అన్నట్లుగా విశ్వాసం మారిపోయాడండి. ఈ పరిచర్య నాదే, ఇంకోటి రావటానికి వీల్లేదా? మంచిదే, ఆ మనసుంటే మంచిదే, కానీ మొక్కలాగుండు. ఈ క్షణానికి నువ్వు ఆహారం ఇచ్చే చెట్టులాగుండు, ఈ క్షణానికి పరిచర్య చేసే వ్యక్తిలాగుండు. చెట్టు వద్దు. చెట్టు అయితే స్వభావానికి విరుద్ధం. ఒక ఆత్మీయుని స్వభావానికి అది విరోధమైనది. ఈ స్థానం నాదే, నిన్ను మొక్కలా ఉంచాడు తప్ప దేవుడు చెట్టులో పెట్టలేదు. అదిగో పరలోక రాజ్యం ఆవగించాల కూర మొక్కలాగా ఉండాలి, కానీ ఇదేమైపోయింది? చెట్టు అయ్యిందంటే అర్థం ఏంటంటే చాలా సంవత్సరాలకు కావలసిన దాన్ని సమకూర్చుకుంది. చాలా సంవత్సరాలకు కావలసిన దాన్ని సమకూర్చుకుంది. ఇక్కడే మన మనుగడ అన్నట్టు, ఇక్కడే మన జీవితం అన్నట్లు, ఇక్కడే మన బ్రతుకు అన్నట్లు అక్కడ కనబడుతున్నాయి. ప్రతి సిచ్యువేషన్ కనబడుతుంది. అరే ఇంకెక్కడే ఉండదురా భూమి మీద ఒక వంద సంవత్సరాలు. అయ్యగారు బిల్డింగ్ వేసాడంటే అర్థమేంటి? ఇప్పుడే రాకడ రాదు. నేను నేను సాక్ష్యం ఇస్తున్నా ప్రజలకి.
అయ్యగారు బాహ్య ప్రణాళికలు కలిగి ఉన్నాడంటే అర్థం ఏంటి? పది సంవత్సరాల ప్రణాళికలు కలిగి ఉన్నాడంటే అర్థం ఏంటి? పది సంవత్సరాలు అయ్యగారు ఉంటాడంటే గ్యారెంటీ ఉంది. పది సంవత్సరాల ప్రణాళికలు కలిగి పనిచేస్తాడంటే అర్థం ఏంటి? పది సంవత్సరాల దాకా పరలోక రాజ్యం రాదు, పరలోక రాజ్యానికి మనం వెళ్ళం, ఇక్కడే ఉండిపోతాం. మన మనుగడ ఇక్కడే. నా తర్వాత నెక్స్ట్ తరం, నా తర్వాత నెక్స్ట్ తరం, నా తర్వాత నెక్స్ట్ తరం, నాదే నాదే అన్నట్టు అయ్యగారు ప్రవర్తిస్తున్నాడంటే అర్థం ఏంటి? అయ్యగారి తర్వాత నెక్స్ట్ తరం సేవ సేవ ఉంటుందంటే అర్థం ఏంటి? వాళ్ళ పిల్లలే సేవ చేస్తారని ఆయన అనుకుంటున్నాడంటే అర్థం ఏంటి? ఆయన పిల్లల తరంలో కూడా దేవుని రా దేవుని రాకడా రాదు. చెట్టు అయిపోయిందండి సంఘం. ఆ క్షణమే ఆహారాన్ని సప్లై చేయవలసిన వాడు, దేవుని జీవాన్ని ఇచ్చే ఆహారాన్ని సప్లై చేయవలసిన దైవజనుడు, దేవుని ఆహారాన్ని సప్లై చేయవలసిన విశ్వాసి చెట్టుగా మారిపోయి, ఆఖరికి చెట్టుగా మారిపోయి సంకల్పానికి విరోధంగా మార్చబడ్డాడు. సువార్త రాంగ్ డైరెక్షన్లో వెళ్ళిపోయింది. సాతాను మనల్ని మోసం చేశాడు, త్రుటిలో తప్పించాడు. ఈ లోకము తమకు యోగ్యమైనదిగా కాదు అనుకున్నారు. మనం బ్రతకటానికి ఈ లోకం యోగ్యమైనది కాదనుకున్నారు మన పితరులు. కానీ చెట్టుగా మార్చబడ్డారు. ఒకటి గుర్తుంచుకోండి, దేవుడు తన సన్నిధిలో నిన్ను దేవదారు వృక్షం వలె చేస్తే పర్లేదు, నువ్వు దేవదారు వృక్షంగా ఉండు. భూమి మీద నిన్ను గో ఆవగింజలాగా చేస్తే నువ్వు దేవదారు వృక్షంలాగా ఫీల్ అవ్వద్దు. నాలుగు తరాల వరకు నాదే సేవ, నీ తరము వెంబడి తరము, తరము వెంబడి తరము అంటున్నారంటే అర్థం ఏంటంటే చెట్టులాగా మార్చేశారు. అంటే ప్రజలకు బోధ చెప్తున్నారు ఇండైరెక్ట్గా, మనం ఇక్కడే ఉంటాం ఇంకొంతకాలం, ఏం పర్లేదు అంటే దైవిక సిద్ధాంతపరమైన విరోధమైన బోధ ప్రజల్లోకి వెళ్ళిపోయింది. లోకం మీద ఆశ పుట్టించాం. ఇదిగో ఇది నీకే, ఈ ఆస్తి నీకే, ఇది నీకే, ఇది నీకే అని డిస్ట్రిబ్యూట్ చేసి మనం ప్రజలను మబ్బి పెడుతున్నామంటే అర్థం ఏంటి? నెక్స్ట్ ఒక జనరేషన్ కొరకు చెట్టుల్లాగా మారిపోయాం, కొమ్మలేసేసాం. నెక్స్ట్ జనరేషన్, నెక్స్ట్ తరం కూడా మాదే పరిచర్య అన్నట్లుగా. అంటే దీన్ని బట్టి సువార్త విరోధంగా వెళ్ళిపోయింది. ప్రజలకు దేవుని రాజ్యం మీద ఉంచవలసిన మనసును మనం ఎక్కడ పెట్టేశాం?
భూ సంబంధమైన వాటి మీద పెట్టేశా. మీది కాదు తప్పు. భూ సంబంధమైన వాటి మీద ఆశ పెట్టుకొని మీరు బ్రతుకుతూ జీవనాన్ని కొనసాగిస్తున్నారంటే దానికి కారణం మీది కాదు తప్పు, ఆ జీవాన్ని సప్లై చేసిన నాది తప్పు. అట్లాంటి జీవాన్ని నేను పొందుకున్న, అట్లాంటి జీవాన్ని మీకు పోసా, మీకు కూడా అట్టగే బతికిపోయారు. ఇది దేవుని జీవం కాదు పిల్లలారా, జాగ్రత్త. నీవే దేవుని రాజ్యమునకు ప్రతిబింబముగా ఉండాలంటే ఆవగింజ మొక్కలాగుండు, ఆహారాన్నిచ్చే వ్యక్తిగా ఉండు, ప్రజలకు దేవుని జీవాన్ని ఇవ్వగలిగిన ఆహారాన్నిచ్చే మొక్కగా ఉండు. మొక్క మొక్కలాగా ఉండాలి. నిన్నటి వారమే అన్నట్టు బ్రతకాలి, ఈ క్షమ వారమే అన్నట్టు బ్రతకాలి, భూమి మీదే మన భవిష్యత్తు ఉంది అన్నట్లుగా చెట్టులుగా మార్చబడి దేవుని రాజ్యమునకు ప్రతిబింబమైన సంఘాన్ని, పరలోక సిద్ధాంతాన్ని మనం పాడు చేయకూడదని ప్రకటిస్తున్నాను. అర్థమైందన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి.